నా పేరు నారాయణం లక్ష్మీ మల్లిక్ అండి. నేను ప్రజెంట్ అలైడ్ హౌసింగ్ సొసైటీకి ప్రజెంట్ ప్రెసిడెంట్ అండి. మేము యాక్చువల్గా సొసైటీలో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయని కాలనీ తాలూకా మెంబర్స్ అందరూ రిక్వెస్ట్ మీద రమేష్ పంతులు గారితో కొంచెం ఇష్యూస్ ఉన్నాయని ఆ ఇష్యూస్ కొరకు ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఒక రిక్వెస్ట్ ఇచ్చామండి. ఇవన్నీ ఫాలో అవ్వాలి అని చెప్పి పంతులు గారికి ఇచ్చామండి. దాంతో కొంచెం జ్యువెలరీ డీటెయిల్స్ అవి అడిగాము. అడిగితే ఆయన ఇవ్వనన్నారు. ఇవ్వనంటే ఇరవై మూడు ఏడో తారీఖుని మేము ఇక్కడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామండి, ఆయన ఇవ్వనంటున్నారండి అని. అంటే అప్పుడు ఎస్ఐ గారు అక్కడి నుంచి మనుషులు పంపించారు. పంపించి అలా చేయడానికి వీలు లేదని చెప్పి మందలిస్తే ఆయన కొన్ని డీటెయిల్స్ ఇచ్చి మిగిలిన అంటే మిగిలిన డీటెయిల్స్ అన్ని పూర్తిగా ఇస్తానులేండి, నాకు శ్రావణ మాసం వచ్చేసింది, శ్రావణ మాసం అయిపోయాక కొంచెం నాకు టైం ఇస్తే నేను ఇస్తానని అంటే కాలనీ మెంబర్లు మిగిలిన వాళ్ళతో కలిసి మేము కూడా సరే యాక్సెప్ట్ చేసామండి. ఆ తర్వాత శ్రావణ మాసం అయిపోయిన దగ్గర నుంచి కూడా చాలాసార్లు ఆయనకి డీటెయిల్స్ గురించి అడిగినా ఆయన డీటెయిల్స్ ఇవ్వకపోవడం, ఇచ్చినప్పుడల్లా కొంచెం సమాధానం కరెక్ట్గా చెప్పకపోవడం, చాలాసార్లు మేము మాలో మేము మీటింగ్స్ పెట్టుకుని మా జనరల్ బాడీ మీటింగ్స్లో కూడా పెట్టుకుని ఇంక ఇవన్నీ ఇలాగ అవ్వదు, మీటింగ్లు ఎన్నిసార్లు పెడుతున్నా రెస్పాన్స్ సరిగ్గా లేదు కాబట్టి టెంపుల్ కంట్రోల్ పూర్తిగా తీసుకుందాం, ఫోర్స్ఫుల్గానైనా పూర్తిగా ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా మేము అందరూ కలిపి తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నామండి. తీసుకుని ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు మళ్ళీ ఇంకొక లెటర్ ఆయనకి ఇచ్చి అక్కడ ఆఫీస్ ఆఫీస్ గోడ మీద కూడా అంటించామండి. ఇందులో ఏమని రాసామంటే కేవలం టెంపుల్ కీస్ మాకు హ్యాండ్ ఓవర్ చేసి ఎప్పటికప్పుడు ఎదురుగుండా డాక్టర్ ఇంటి దగ్గర నుంచి తీసుకోవాలి, మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా ఒక వన్ వీక్లో ఇవ్వాలి, సీసీటీవీ ఫుటేజ్ తాలూకా యూజర్ ఐడి పాస్వర్డ్స్ అవి అప్పుడప్పుడు మారిపోతూ ఉంటాయి కాబట్టి అప్ టు డేట్ డీటెయిల్స్ ఇవ్వాలి, ఇవన్నీ వినకపోతే మటుకు మీ మీద యాక్షన్ తీసుకుంటామని ఇరవై మూడు ఒకటిని ఆయనకి లిఖితపూర్వకంగా ఇచ్చాం. చేతికి తీసుకున్నారు, గోడకు కూడా అంటించామండి. అది అయిపోయిన తర్వాత అయినా కూడా ఆయన వినలేదు. మేము ఇచ్చిన టైం అంతా దాటిపోయింది. దాటిపోయిన తర్వాత కూడా ఇంకా ఆయన ఇవ్వను అన్నట్టు మాట్లాడితే పది రెండు రెండు వేల ఇరవై ఆరు నాడు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి పాత కంప్లైంట్ పెట్టి ఈ కంప్లైంట్ పెట్టి ఆయనకి ఇచ్చిన లెటర్లు పెట్టి వీటితో పాటు ఆయన మీద వచ్చిన కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయనకి ఎస్పీ గారికి చూపించామండి. ఆవిడ వాళ్ళకి కూడా ఒక సెట్ ఫైల్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత వాళ్ళు నిన్న ఎస్పీ గారు మనుషుల్ని పంపించారు. మా సమక్షంలోనే మీరు టెంపుల్లో ఇష్యూస్ అన్నీ క్లియర్ చేసుకోవాలని చెప్పారు. అయినా కూడా ఆయన వినలేదు. దానివల్ల ఆయన తీసేసామండి. ఇప్పుడు టెంపుల్ కంట్రోల్ పూర్తిగా మేము తీసుకున్నాం, పంతులు గారిని తీసేసాం. ఇది జరిగిందండి. ఆర్థిక అవతో అవకతవకలు ఉన్నాయండి. ఉన్న కారణంగా ఆయన్ని తీసేసామని చెప్తున్నాం సార్. దాని డీటెయిల్స్ కొన్ని ఇలాగా ఎవరి పర్మిషన్ లేకుండా హుండీలు పెట్టి ఆ హుండీల తలకి డబ్బు ఆయన మటుకు ఆయనే పట్టుకెళ్ళిపోతున్నారండి. ఇది హుండీలు కూడా ఎప్పటికప్పుడు పెట్టడం తీసేయడం చేస్తూ ఉంటారండి. ఓ మంచి రోజులు వచ్చాయంటే ఉదయం పెట్టేస్తారండి, మళ్ళీ సాయంకాలం తీసేస్తూ ఉంటారండి. సాయంకాలం అయిపోయాక ఈ డబ్బులన్నీ ఇంటికి పట్టుకెళ్ళిపోతున్నారండి. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి కంప్లైంట్స్ అన్నీ. ఆయన ఏదైనా ప్రొసీడ్ అవ్వాలంటే పోలీస్ పరంగా కానీ లీగల్గా కానీ ఏం ప్రొసీడ్ అయినా మేము రెడీగా ఉన్నాం సార్.